Welcome back to Bigg Boss season nine Telugu analysis. ఇది ఫినాలేకే ముందు లాస్ట్ వీడియో. ఇప్పుడు దాకా వన్ నాట్ ఫైవ్ డేస్ నుంచి మనం రివ్యూస్ చెప్పుకుంటూ వచ్చాం, చాలా షార్ట్స్ వీడియోస్ పెట్టాను. బట్ ఇది ఫినాలేకి ముందు పెడుతున్న లాస్ట్ వీడియో. ఫినాలే తర్వాత సో అనాలిసిస్ కూడా చేద్దాం. ఇక్కడ Bigg Boss season nine Telugu winner ఎవరు, తనూజ నా లేక కళ్యాణ్ పడాలానా అనేది డిసైడ్ కాలేకపోతున్నారు. ఎందుకంటే voting percentage neck to neck, edge to edge వచ్చేసిందంట ఆల్మోస్ట్. సో ఏ విధంగా ఆడిటింగ్ చేసినా సరే చాలా తక్కువ మార్జిన్. సో విన్నర్ ఎవరైతే ఉన్నారో లీడ్ కూడా చాలా తక్కువ మార్జిన్ ఓట్స్తోనే గెలుస్తున్నారు. అది తనూజ గారు అయి ఉండొచ్చు, లేకపోతే పడాల కళ్యాణ్ గారు అయి ఉండొచ్చు. చాలా మార్జిన్, చాలా తక్కువ ఓట్స్ డిఫరెన్స్ ఉండటంతో బిగ్ బాస్ టీము ముళ్ళగల్లాలు కొడుతున్నారు. So at the same time చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎవరికి ఇవ్వాలి. తనూజ గారికి ఇస్తే కళ్యాణ్ ఫ్యాన్స్ ఫీల్ అవుతారేమో, కళ్యాణ్ గారికి ఇస్తే తనూజ గారికి ఫ్యాన్స్ ఫీల్ అవుతారేమో అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్టు తెలుస్తుంది. అందుకని మనకి పెద్ద పెద్ద వాళ్ళు కూడా లీక్స్ ఏమి రావడం లేదు. కొంతమంది ఎవరైనా అవ్వచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు అవ్వచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళు అవ్వచ్చు, తనూజ గారు అవ్వచ్చు, కళ్యాణ్ గారు అవ్వచ్చు. సో ఎవరైనా ఏం ప్రాబ్లం లేదు. తనూజ గారు విన్ విన్ అయిన ప్రాబ్లం లేదు, కళ్యాణ్ గారు విన్ అయిన ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరిలో ఎవరు ఫీల్ కారని మనం కూడా చెప్పుకున్నాము. బయట ఆడియన్స్ కూడా ఇప్పుడు ప్రెజెంట్ మనం త్రీ డేస్ బ్యాకే చెప్పుకున్నాం. బట్ ఇప్పుడు అందరూ రివ్యూస్ కూడా అదే చెప్తున్నారు, ఎవరు విన్ అయినా పెద్ద ఫరక్ ఉండదు వాళ్ళిద్దరికి అని. సో ఒకవేళ బిగ్ బాస్ టీంలో నేనే ఉంటే ఏం చేస్తాను, హైపోథెటికల్గా చెప్తున్నాను. సో ఇది ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఇలాంటి డెసిషన్ తీసుకుంటే బాగుంటుందేమో, ఇలాంటి డెసిషన్ తీసుకుంటారేమో, తీసుకుంటే బాగుంటుందేమో అని నా యొక్క అభిప్రాయాన్ని చెప్తున్నాను. సో డెమాన్ పవన్ థర్డ్లో వచ్చారు కాబట్టి ఒక ten to fifteen lakhs, so అంతకుమించి ఎక్కువ ఏమీ ఆఫర్ చేయరు. సూట్ కేసులో ఆఫర్ చేయడం ఆనం అయితే టాప్ త్రీలో తనూజ గారు, కళ్యాణ్ గారు, డెమాన్ పవన్ గారు ఉన్నారు కాబట్టి డెమాన్ పవన్ గారికి సో సూట్ కేసు ఆఫర్ జరుగుతుంది. ఆ ఆఫర్ ఇచ్చిన అమౌంట్లో మోస్ట్లీ నేను కూడా ఒక టెన్ ల్యాక్స్ కన్నా ఎక్కువ చెప్పరు, టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ మధ్యలోనే ఉంటుంది. సో ఆ డబ్బులు తీసుకుని డెఫినెట్గా డెమాన్ పవన్ గారు వెళ్ళిపోతారు. సో వద్దని రీతు గారు చెప్తున్నారంట, కానీ తీసుకుని వెళ్ళటమే కరెక్ట్ డెసిషన్. డెమాన్ పవన్ గారికి ఉన్న ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ అతను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి అమౌంట్ తీసుకుని వెళ్ళటమే తెలివైన నిర్ణయం అని చెప్పాలి. సో మిగిలిన అమౌంట్ ఒక thirty five to forty lakhs మిగిలితే దాన్ని షేర్ చేయాలి, రెండు భాగాలు డివైడ్ చేసి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్రోఫీ ప్లస్ ఒక fifteen lakhs trophy, twenty lakhs plus car plus twenty lakhs ఉన్నట్టు కదా. సో నేను అనుకోవడం ఏంటంటే twenty lakhs and twenty lakhs amount ఒకవైపు, trophy fifteen lakhs plus car ఒకవైపు. కాకపోతే ఇంకా ఒకటి ఏంటంటే మిగిలిన ట్వంటీ ల్యాక్స్ కారు ఒకవైపు, fifteen lakhs plus trophy. So trophy ఎవరికి కావాలి ఈ నిర్ణయాన్ని, సో ఏదైనా సరే ఒక ఏదైతే ప్రైజ్ అమౌంట్ ఇంక్లూడింగ్ ప్రమోషన్స్ అంటే కారు అయి ఉండొచ్చు, లేదంటే లాస్ట్ మూమెంట్లో ఈ హైప్ చూసి కొంతమంది స్పాన్సరర్స్ వస్తారు, లాస్ట్లో రియల్ ఎస్టేటర్స్ కొన్ని ప్లాట్లు అలా ఆఫర్ చేస్తుంటారు. విన్నర్కి రన్నర్ అప్పర్కి, సెకండ్ రన్నర్ కానీ రన్నర్కి విన్నర్కి డెఫినెట్గా ఆఫర్ చేయడం ఆనవాయితీ, మనం అంతకుముందు సీజన్స్లో కూడా చూసాం. సో ఓవరాల్గా ఈ అమౌంట్ని రెండు భాగాలుగా డివైడ్ చేసి ఇద్దరికి ఆఫర్ చేయాలి. ఇద్దరు మీరు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మీ ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ మేము చూసాము. సో ఇద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ కానీ, సో ఒకరికి ఒకరంటే ఎంత అభిమానమో ఆడియన్స్ కూడా అందరూ చూశారు. కాబట్టి ఇలా రెండు ఏదైతే ప్రైజ్ మనీని రెండుగా డివైడ్ చేసి, ఎందుకంటే ఇద్దరికి ఆల్మోస్ట్ సేమ్ ఓట్లు వచ్చినాయి. సో ఏదైతే ఈ బాట్ ఓటింగ్ అని కొన్ని ఓట్లు డిస్క్వాలిఫై అయ్యి చల్లని ఓట్లని అన్ని రిమూవ్ చేసిన తర్వాత చూస్తే చాలా తక్కువ మార్జిన్ ఉంది, విన్నర్కి రన్నర్ కన్నా చాలా తక్కువ మార్జిన్ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఓటింగ్లో ఇన్ని క్రోర్స్ ఆఫ్ ఓట్స్లో అవి పెద్ద మార్జిన్ కింద ఉండదు. కాబట్టి ఇద్దరిలో ఎవరిని డిసప్పాయింట్ చేయడానికి డిసప్పాయింట్ చేయడం మాకు ఇష్టం లేదు. అందుకని బిగ్ బాస్ టీం ఏం డిసైడ్ అయిందంటే ఈ విన్నింగ్ అమౌంట్ని ఇలా షేర్ చేస్తున్నాం. Fifteen lakhs plus car and so and so sponsors గిఫ్ట్లు and twenty lakhs plus sponsors amount. So ఇలా రెండుగా డివైడ్ చేసి మోస్ట్లీ తక్కువ అమౌంట్ తీసుకున్న వాళ్ళకి ట్రోఫీ ఇచ్చినట్టు ఇవ్వటం కానీ, లేకపోతే ఇద్దరికి ట్రోఫీ ఇస్తాం, అమౌంట్ని ఎలా షేర్ చేసుకోండి. సో ఎలాగైనా రెండు భాగాలుగా డివైడ్ చేసి డిసిషన్ మాత్రం తనూజ గారికి కళ్యాణ్ గారికి వదిలేస్తారేమో అని డౌట్ వస్తుంది. సో అండ్ సో టైం ఇస్తున్నాము. So one minute two minutes three minutes time ఇస్తున్నాము. మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్ని, మీ యొక్క అభిమానులు కానీ, మీ సపోర్టర్స్ కానీ, అక్కడ వచ్చిన విజిటర్స్ కానీ, ఆడియన్స్ కానీ, ఇంకా అక్కడ సపోర్టివ్గా ఉన్న ఎక్స్ కంటెస్టెంట్లు కానీ ఎవరితో అయినా డిస్కషన్ చేసుకుని, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కూడా డిస్కస్ చేసుకొని కళ్యాణం తనూజ గారు, సో కళ్యాణం తనూజ మీరే డిసైడ్ కాండి. సో ఎవరికి ట్రోఫీ కావాలి, ఇద్దరు ట్రోఫీ షేర్ చేసుకుంటారా లేకపోతే అమౌంట్ షేర్ చేసుకుంటారా? So Bigg Boss season nine winners మీరు ఇద్దరు. సో ఇద్దరు విన్నర్సే, ఇద్దరు విన్నర్సే అని ప్రకటిస్తున్నాం. బట్ అమౌంట్ మాత్రం ఎలా ఎలా షేర్ చేయాలనుకుంటున్నాం. సో మీరు ఏది కావాలనుకుంటే ఏ షేర్ ఎవరు మీరే డిసైడ్ చేసుకోండి. ఫ్యామిలీ మెంబర్స్తో మీ సపోర్టర్స్తో మాట్లాడుకుని మీరే డిసైడ్ చేసుకుంటే we are going to announce అని చెప్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇంతవరకు లీక్స్ ఏం రావటం లేదు. So and so winner, so morning దాకా ఫైవ్ వరకు ఒకళ్ళు విన్నర్ అన్నారు, సిక్స్ ఓ క్లాక్ ఇంకోళ్ళు విన్నర్ అన్నారు, సో త్రీ ఓ క్లాక్ ఇంకోళ్ళు విన్నర్ అన్నారు. సో వాళ్ళే మళ్ళీ ఫైవ్కి చెప్పలేము, లాస్ట్ మినిట్ దాకా చెప్పలేము అని అంటున్నారు. సో ఇలా డివైడ్ చేసి వాళ్ళిద్దరినే డిసైడ్ చేసుకోమని ఎందుకు చెప్తున్నాం అంటే ఇద్దరికి ఆల్మోస్ట్ సేమ్ ఓటింగ్ వచ్చింది కాబట్టి ఇద్దరికి ఉన్న బాండింగ్, ఇద్దరికి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్, ఇద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్, సో మీరు డెఫినెట్గా మంచి నిర్ణయం తీసుకుంటారు. సో ఇద్దరి మధ్యలో ఉన్న ఆ ఫ్రెండ్షిప్ బాండింగ్ చూసిన వాళ్ళం కాబట్టి ఈ ఆఫర్ ఇస్తున్నాం. సో బిగ్ బాస్ చరిత్రలో ఇంతవరకు ఇలా జరగలేదు. సో ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా ఉండాలంటే ఇలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాము. సో మీరు ఏమంటారో చెప్పండి. తనూజ అండ్ కళ్యాణ్ గారు, మీరు so and so time two minutes three minutes time ఇస్తున్నాం. మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా అనౌన్స్మెంట్ జరుగుతుంది అని నాగార్జున గారు కళ్యాణ్ అండ్ తనూజ గారిని అడిగితే చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి. సో దీన్ని బట్టి ఏమవుతుందంటే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ తనూజ గారి ఫ్యాన్స్ ఎవరు ఫీల్ అవ్వరు. సో ట్రోఫీ ఇద్దరికి వస్తున్నట్లే అయిపోతుంది. సో ట్రోఫీ ఇద్దరిదే అని కూడా అనౌన్స్ చేయొచ్చు, విన్నింగ్ అమౌంట్ని షేర్ చేయొచ్చు. వీలైతే ఎవరు కొంచెం మార్జిన్ ఎక్కువ ఉన్నారు ఎవరో చెప్పొచ్చు కూడా లాస్ట్లో, కానీ ఇద్దరు డిసైడ్ అయిపోయిన తర్వాత షేరింగ్ డిసైడ్ అయిన తర్వాత కూడా చెప్పొచ్చు, సో అండ్ సో ఓట్లు డిఫరెన్స్ ఉన్నాయి అని కూడా చెప్పొచ్చు చెప్పొచ్చు చెప్పకుండా కూడా ఉండొచ్చు. ఇలా చెప్తే ఏమైందంటే so Bigg Boss team safe side ఉంటుంది. సో వాళ్ళే డెసిషన్ తీసుకుంటున్నారు కాబట్టి ఎవరైతే విన్నర్స్ కాబోతున్నారో కళ్యాణ్ గారు అండ్ తనూజ గారు వాళ్ళిద్దరూ విన్నర్స్ అని అనౌన్స్ చేసేసి వాళ్ళ డెసిషన్ వాళ్ళకే, సో డెసిషన్ వాళ్ళకే వదిలేస్తే సో కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ తనూజ గారి ఫ్యాన్స్ ఎలాంటి గొడవలు లేకుండా అమికబుల్గా మీ ఎవరు వాళ్ళ ఫ్యాన్స్ కానీ వీళ్ళ ఫ్యాన్స్ వీళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరి మధ్యలో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఇది శాంతియుతంగా అమికబుల్గా ఉంటుంది అనేది నా యొక్క డెసిషన్. బట్ అల్టిమేట్గా బిగ్ బాస్ ఏం డిసైడ్ చేస్తారో విత్ ఇన్ వన్ అవర్లో, వన్ అవర్ అంటే సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. సో I think ఇది అనౌన్స్మెంట్ జరిగేదానికి nine thirty ten o'clock announcement జరుగుతుంది. ఇంతవరకు ఎలాంటి లీకులు రాలేదు, పర్ఫెక్ట్ ఇది సో అండ్ సో విన్నర్ అనేది రావట్లేదు కాబట్టి ఇలా చేస్తే బాగుంటుందేమో అనేది నా యొక్క అభిప్రాయం. సో దీని మీద మీ యొక్క అభిప్రాయాలని మీ యొక్క కమెంట్స్ని తెలియజేయండి. అట్ the same time నా ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Bhalare Dimbaka ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది నా యొక్క అభిప్రాయం సుమా, ఇది జరగచ్చు జరగకపోవచ్చు, ఇలా జరిగితే ఇలా చేస్తే బాగుంటుంది, సో ఎవరికి అన్యాయం జరగనట్టు ఉంటుంది అనేది నా యొక్క పర్సనల్ అభిప్రాయం. So this is my analysis on Bigg Boss season nine winner decision. So this is the analysis. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మీ కమెంట్స్ తెలియజేయండి. జై హింద్.